దుత్తలూరు మండలం దుత్తలూరు సంజీవ శిఖరంపై వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామిని శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం tdp అభ్యర్థి కాకర్ల సురేష్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆలయ అర్చకులు ఆలయ లాంఛనాలతో సత్కరించి కాకర్ల సురేష్ గోత్ర నామధేయాలతో పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఉభయగిరి మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి కాకర్ల సురేష్ను ఘనంగా సన్మానించారు. అనంతరం మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కాకర్ల సురేష్ ముచ్చటించారు.
నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. మన మాజీ శాసనసభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కంభం విజయరామిరెడ్డి గారి సోదరుడు కంభం వెంకట సుబ్బారెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఆయన ఆలయం నిర్మించిన తర్వాత దాదాపుగా లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కొంత కొంత అభివృద్ధి జరుగుతూ ఉంది. అన్న దగ్గరుండి కొంత అభివృద్ధి ఆయన సొంత సొంత నిధులతోటే చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎటువంటి గవర్నమెంట్ సహాయం లేదు. ఇక్కడ మనం గవర్నమెంట్ అధికారంలో వచ్చాక, tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఇది మంచి టూరిస్ట్ స్పాట్ కింద చేయొచ్చు. దీన్ని మనం కానీ మనసు పెట్టి చేస్తే ఆ విధంగా మనం కృషి చేసి ముందుకు పోయే కొద్దీ గత రాబోయే 5 ఏళ్లలో ఎంతో కొంత మనం దీనికి బడ్జెట్ పెట్టుకొని దీన్ని ఒక టూరిస్ట్ స్పాట్ కింద చేసి చేయాలన్నది నా ఉద్దేశం. దానికి తగ్గ కృషి నేను డెఫినెట్గా చేస్తాను అన్న ఆశీర్వాదంతో. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. కింద కూడా చాలా మంది కలిశారు. నన్ను ఇంతగా ఆదరిస్తున్న నాయకులందరికీ, కార్యకర్తలు అందరికీ కూడా అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల ప్రజలకి, ముఖ్యంగా ఆడపడుచులకి, యువతకి, అవాతాతలకి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు.